ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
రవీంద్ర గారు, ఒక సామెత ఉంది తెలుసు కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని మానసికంగా మార్చడం ఈజీయా, మిమ్మల్ని మార్చడం ఈజీయా, ఆ అమ్మాయిని మీ దగ్గర తీసుకురావటం ఈజీయా, మిమ్మల్ని ఆవిడ దగ్గర తీసుకురావటం ఈజీయా అంటే కనుక గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలరు కానీ నీళ్ళు అయితే తాగిపించలేరు. సహజంగా ఈ మొత్తం స్టోరీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు చూసినటువంటి వాళ్ళకి ఏమన్నా ఏం అర్థం అవుతుందంటే, అరే మధ్యలో యాక్సిడెంట్ అవటం వల్ల బహుశా అతని పనితనం తగ్గిపోయింది, అతని కెపాసిటీ తగ్గింది, బిజినెస్ కాస్త నష్టపోయాడు, ఏవో ఇది ఉంటుంది అది ఉంటుంది, ఇంత పొడుస్తాడు అంత పొడుస్తుంది అని అనుకున్నటువంటి అమ్మాయి ఈరోజు రివర్స్ గేసి గేర్ వేసుకుని వెనక్కి వెళ్ళిపోయిందని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అసలు మొదటి మెట్టే ఆ అమ్మాయి ఎందుకు మీ జీవితంలోకి ఎంటర్ అయింది అనేది ఒకటి. ఆ అమ్మాయి కేవలం ఏంటంటే పెద్దలు మెప్పించారో మురిపించారో ఆశ చూపెట్టారో, అరే ఉన్నతమైనటువంటి ఉద్యోగం, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, మంచి పేరు, మంచి బాగున్నటువంటి వ్యక్తి, ఐదు ఎకరాలు పది ఎకరాలు ఆస్తుంది అన్నట్టే చూపెట్టారు. కానీ మానసికంగా లోపల ఆ అమ్మాయికి ఉండేటటువంటి లోపల ఉండేటటువంటి భావం ఏంటి, కోరిక ఏంటి అనేది ఎవరు అర్థం చేసుకోలేదు అనేది నా భావం. అంటే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ ఎంత కాదనుకున్నా యాసిడ్ మీద పట్టడం వల్ల జరిగినటువంటి అంశంతో దురదృష్టం కొద్దీ ఆ అమ్మాయికి పూర్తి స్థాయిలో మీరు నచ్చలేదేమో అనేటటువంటిది నా భావం. ఓకే, చేసుకోవటానికి ఏముంది, పది నిమిషాలు కూర్చుంటే తాలిబొట్టు కడతారు, పెళ్ళి అయిపోతుంది. కానీ ఆ అమ్మాయి అసలే చంచలత్వం, మెచ్యూరిటీ లేనటువంటి మనస్తత్వం, ఆలోచన లో లోతుగా లేనటువంటి ఒక ఆడపిల్ల, బాధ్యత గురించి అసలు పెద్ద అవగాహన లేనటువంటి ఆడపిల్ల, సమయం ఎక్కువ కేటాయించకుండా తల్లిదండ్రులు బహుశా ఈ పెళ్లి చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో చేశారు. ఓకేనండి, అది పేదరికం వల్ల ఇంకోట అనేది. సో మొదటి మెట్టు నుంచే ఇక్కడ అయిష్టత అనేటటువంటిది ఒకటి ఉంది రవీంద్ర గారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆ అమ్మాయి కావాలి, మీరేంటంటే అరే తక్కువ స్థాయి అమ్మాయి బహుశా మర్యాదపూర్వకంగా ఉంటారు, గౌరవప్రదంగా ఉంటారు, మనల్ని నమ్మి ఉంటారు అనేటటువంటిది. అందుగురించి ఇందాకటి నుంచి మిమ్మల్ని నేను రెట్రోస్పెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నాను. మేము ఒక సైడే చూస్తున్నాం కాబట్టి మీ సైడ్ ఏమన్నా ఉందా, మీ సైడ్ ఏమన్నా ఉందా అని అంటున్నాను. మీరు సబ్జెక్టివ్లీ నా సైడ్ ఏమీ లేదన్నా, ఆబ్జెక్టివ్లీ ఒక అనుభవమైనటువంటి సైకాట్రిస్ట్గా నాకు కూడా పెద్ద అంత లోపాలు ఏం కనిపించట్లేదు. మీకు తాగుడు, వ్యసనాలు, ఆడవాళ్ళు, తిరుగుళ్ళు ఇలాంటివి ఏమీ లేదు. ఒక సిన్సియర్ ఇండివిజువల్ ఒక మంచి ఉద్దేశంతోనే చేసుకున్నారు. ఆ అమ్మాయి వయసు పెళ్ళి అయ్యే టైం టైంకి ఎంత తెలుసుకోవచ్చండి?
ఒక నాకన్నా నాలుగు నెలలు చిన్నది.
అంతేనా? Okay okay. అంటే ఆ అమ్మాయి ముప్పై సంవత్సరాల వరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుసుకోవచ్చా? ఆ అమ్మాయికి ఇది సెకండ్ మ్యారేజా ఫస్టేనా?
ఫస్ట్ అని అది తెలుసు సార్, ఇంకెవరు ఎక్కడ ఏంది
తెలియంది వద్దులేండి, తెలియంది వద్దులేండి, ఉన్నవే మాట్లాడుకుందాం, తెలిసినవే మాట్లాడుకుందాం. సో అది ఒక అంశం అండి. రెండోది ఏంటంటే అతి కష్టం మీద ప్రయాణం చేసింది. ఒకటో రెండో సార్లు ఏదో తూతు మంత్రంగా కలుసుకున్నారు, బిడ్డ అయితే పుట్టాడు. కానీ ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యిందో already seventy percent eighty percent అయిష్టత ఉన్నటువంటి ఆడపిల్లకి హండ్రెడ్ పర్సెంట్ అయిష్టత ఏర్పడింది. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నారు, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు అని అన్నారు. అసలు మీ చేదోడు వాదోడుగా ఉండవలసిన నీ భార్యే నిన్ను హాస్పిటల్లో పెట్టుకుంటే పిల్లోడిని ఎత్తుకుని వెళ్ళిపోయింది అంటే ఇంకా అక్కడ ఇంకా కంప్లీట్గా మనకు పిక్చర్ క్లియర్ అయిపోయింది ఈరోజు. ఇదేంటి అసలు ఈ అమ్మాయికి అంటే ఇంకా ఒరిజినాలిటీ బయటకు వచ్చింది. అప్పటికే బహుశా మీకు అర్థమై ఉంటుంది, ఈ అమ్మాయి అతి కష్టం మీద ముళ్ళకంప మీద కూర్చున్నట్టుగా నా దగ్గర సంసారం చేస్తున్నారా బాబు అని మీకు అర్థమైంది. మీకు ఎప్పుడైతే భర్త యాక్సిడెంట్ అయిన తర్వాత చావు బతుకుల్లో ఉన్నప్పుడు వెళ్ళిపోయిందో ఇంకా పూర్తి స్థాయిలో మీకు అర్థమైంది. బహుశా అప్పుడు ఆ టైంలో ఆ నాలుగు నెలలు మీరు చావు బ్రతుకుల మధ్యన కొట్టుమిట్టలాడుతూ పూర్తిగా స్పృహలో ఉన్నారో లేదో నాకు తెలియదు కాబట్టి అక్కడ వాస్తవ పరిస్థితులు మీకు తెలియదు. చాలా క్రూరత్వమైనటువంటి అంశం అది, చాలా క్రూరమైనటువంటి అంశం. ఆ అమ్మాయి ఆ రోజు మిమ్మల్ని బెడ్ మీద వదిలేసి వెళ్ళిపోవటం. సో ఇంక అక్కడి నుంచి ఏంటంటే ఏదైతే ఒక చిన్న గోరంత దీపం దేని గురించి అయితే కనుక ఊరు వాడ మాట్లాడుకుంటున్నారో దాని గురించి రవీంద్రతో ఉండు కాపురం చేయి అని చెప్పి చాలా సందర్భాల్లో ఈ అమ్మాయికి అంతకుముందు సద్దుమణుగు చేసి పంపించి ఉండుంటారు. అర్థమైందండి? ఈ అమ్మాయి బలవంతంగా వచ్చింది, మీతో కాపురం చేసింది. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యిందో అందరూ నలుగురు మాట్లాడుకునేటటువంటి ఆ పాజిటివ్ యాంగిల్ ఏదైతే ఉందో అది కూడా ఆవిరైపోయింది. ఏంటి, మంచాన పడినటువంటి భర్త, ఆ తర్వాత లెగిసిన తర్వాత కూడా ఎంతవరకు కెపాసిటీ ఉంటుందో లేదో తెలీదు, కుడి చెయ్యి ఎడం చెయ్యి ఇప్పుడు బాగా వణుకుతున్నాయి, ఎటువంటి పనులకు అతని కెపాసిటీ ఉంటుందో తెలీదు, మాట ముద్దగా ఉంది. సో ఆల్రెడీ ఇంతకు ముందు ఉండేటటువంటి ఒక యాసిడ్ యాసిడ్ పట్టడం వల్ల వచ్చినటువంటి ఒక స్కిన్ ప్రాబ్లము లేదంటే ఒక బర్న్ ప్రాబ్లంతో పాటు ఈరోజు యాక్సిడెంట్ అవటం వల్ల మానసికంగా అంత దృఢంగా కూడా ఈ మనిషి లేడు, శారీరకంగా కూడా ఇంకా వీక్ అయిపోయాడు అనేటటువంటి అంశం ఈ అమ్మాయి మనసులో చాలా బలంగా పడిందా లేదంటే ఎవరన్నా పెట్టారా అనేటటువంటిది నా ఆలోచన. ఎందుకు ఎంత ఇష్టంగా ముందుకొచ్చి పెళ్లి చేసినటువంటి వాళ్ళు ఎవరు, ఈ అమ్మాయికి బుద్ధి లేదు అని అనుకుందాం, ఆలోచన లేదు, లోతుగా బాధ్యత లేదు అని అనుకుందాం. అట్లీస్ట్ తల్లిదండ్రులైనా అమ్మ మనం కోరు కోరి కావాలని పెళ్లి చేసుకున్నాం, ఆ అబ్బాయి మంచోడు అని బుద్ధి చెప్పటం పోయి మీరు వాళ్ళని వెళ్ళి సంప్రదించి అసలు ఏం జరుగుతుందని కనుక్కోవటానికి వెళ్ళినప్పుడే మీ అందరికీ నానా బూతులు తిట్టి మీ మీకు అందరికీ గడ్డి పెట్టే పరిస్థితి వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి బ్రెయిన్లో అటువంటి వ్యక్తితో నువ్వు ఉన్నా లేకపోయినా ఒకటేనమ్మా, పిల్లోడిని తీసుకొచ్చి వెనక్కి వచ్చేసాయి అని చెప్పేటటువంటి ప్రోత్సాహం అటువైపు వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఉందనేది నాకు ఇప్పుడు ఈరోజు అర్థం అర్థమవుతుందా సార్? అంటే నేను ఇవన్నీ ఎందుకు వివరిస్తున్నాను అంటే the negativity in this marriage, ఒక టెన్ పర్సెంట్ నెగిటివిటీ ఉంటే ఓకే మేడం కానీ కానీ నేను కానీ ఏమండి ఆ నెగిటివిటీని ఇలా తీసేద్దాం, అప్పుడు మీరు ఇలా ముందుకు వెళ్ళొచ్చు అని అన్నాను. ఇది హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ. అంటే ఎక్కడా కూడా ఆవగింజంత కూడా రవీందర్కి ఈ పెళ్ళికి ఈ పరిస్థితికి ఆ బిడ్డకి ఒక పరువు కానీ ఒక విలువ కానీ ఒక వెయిటేజ్ కానీ లేదు. లేనటువంటి వాతావరణంలో ఈరోజు మీరు చాలా బాధ్యతాయుతంగా వచ్చి ఇక్కడ కూర్చుని ఏమంటున్నారంటే ఒకటే పెళ్ళి, ఒకటే భార్య, ఒకటే కొడుకు కదండి అని అంటున్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే మీరు ఆల్రెడీ శారీరకంగా మానసికంగా దెబ్బతిన్నటువంటి మీరు అటువంటి అమ్మాయితో మీరు ప్రయాణం మొదలు పెడితే కనుక ప్రతిరోజు దొంగ పోలీస్ ఆటలా ఉంటుంది మీ జీవితం, అంతే. కాపురాల్లో ఉండదు, దొంగ పోలీస్ ఆటలా ఉంటుంది. మీరు అన్నా అక్కడ ఉండదు, అనకపోయినా అక్కడ ఉండదు. ఏ రోజు పక్కన ఉంటుందో తెలియదు, ఏ రోజు పెట్టి బేడ సర్దుకుని వాళ్ళ అమ్మాయిల దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ బుద్ధి చెప్పి వెనక్కి పంపించేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఇటువంటి ఆగమ్య గోచరమైనటువంటి వాతావరణంలో మీరు ఉండవలసినటువంటి అవసరం మీకు లేదు అనేది నా అభిప్రాయం. రెండు ఆప్షన్స్ ఇచ్చారు. Should I fight for my wife and my child, వాళ్ళిద్దరి గురించి నేను పోరాటం చేయాలా, లేదు నా జీవితం నేను బతకాలి అంటే నేను వందకి వంద శాతం మార్కులు రెండో దానికే వేస్తాను. ఎందుకంటే కనుక ఇక్కడ ఆ అమ్మాయికి బుద్ధి లేదు, ఆ అమ్మాయికి చెప్పేటటువంటి వాళ్ళు లేరు, ఆ అమ్మాయి తరపున ఉండేటటువంటి వాళ్ళు కూడా ఈ పెళ్ళికి అస్సలు విలువనే ఇవ్వట్లేదు, మీకు అసలు విలువ లేదు. అలాంటి విలువ లేనటువంటి బ్రతుకు బ్రతికేదానికంటే మీ జీవితం ఏంట్రా బాబు అంటూ మీరు హ్యాపీగా బ్రతకటం అనేది మంచిది. విడాకులు తీసుకుని ఇంకో పెళ్లి చేసుకోవటం ఇంకా మంచిది.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.